నెల్లూరులో క్రికెట్ బెట్టింగ్పై చర్యలు తీసుకోండి వైసీపీ డిమాండ్ నెల్లూరు జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కార్పొరేటర్లు నగర డీఎస్పీ సింధు ప్రియాని కలిసి వినతి పత్రం అందజేశారు ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న నేపథ్యంలో జిల్లాలో క్రికెట్ బెట్టింగ్ విచ్చలవిడిగా కొనసాగుతుందన్నారు పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టి క్రికెట్ బెట్టింగ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ముఖ్యమైన హోటల్స్ లో అలాగే బార్డ్ రెస్టారెంట్స్ లో టీ స్టాల్స్ వద్ద క్రికెట్ బెట్టింగ్ జోరుగా కొనసాగుతుందన్నారు యువత డ్రగ్స్ కి ఏ విధంగా అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారో అదేవిధంగా క్రికెట్ బెట్టింగ్ లో కూడా తలదూర్చి అప్పులపాలై ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఏర్పడుతుందన్నారు ఆన్లైన్లో ఈ క్రికెట్ బెట్టింగ్ వ్యవహారం జోరుగా కొనసాగుతుందన్నారు కాబట్టి పోలీసులు వెంటనే స్పెషల్ ఫోర్స్ ఏర్పాటు చేసి క్రికెట్ బెట్టింగ్ పై ఉక్కుపాదం మోపాలని వైసీపీ కార్పొరేటర్స్ డిఎస్పీని కోరారు నించా డేవిడ్ క్లిన్సింగ్ ఇంకా వెనక వెళ్ళిపోతారు సోటల్ మాక్ మాక్ వెసి ఉందలేదు కదా సాధారణంగా జాబ్ లోకి వెళ్ళిపోతాడు ఎన్ త్రెడిని కూడా ఐపిఎల్ సీజన్ లో ఉంటాను ఆల్్రెడీ ఐ ఓకే ఆల్దీ ట్రాకింగ్ సేమ్ టైం యూత్ కూడా మేము వెల్తున్నప్పుడు బయటక రైన కూడా ఎవల్యూషన్ చెక్ చేస్తున్నాము स्पेసిఫికల్లీ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఓన్లీ కనుంచి ఒక ఏదన్నా మాఫియా లాగా మరిపిస్తున్నారు అలా ఏదన్నా ఇండియా కూడా చెప్పండి సరే అందరికీ నమస్కారం అన్న ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధనన్న గారి మరియు నెల్లూరు నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు గౌరవ శాసన మండలి సభ్యులు మా నాయకుడు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా నెల్లూరు జిల్లా టౌన్ డిఎస్పి గారిని కలిసి బెట్టింగ్ మాఫియాకు సంబంధించి చర్యలు తీసుకోవాలని వాటికి పత్రం అందజేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది డిఎస్పి ఆఫీస్ కంటే ముందు కూడా మేము ఎస్పీ గారు అపాయింట్మెంట్ కొరవడం జరిగింది ఆయన మీటింగ్లో బిజీగా ఉండడం తెలియజేయడం తర్వాత డిఎస్పి గారిని కలవడం జరిగింది నేను ఈరోజు మీడియా ముఖంగా మీడియా ముందుకు రావడానికి ఎంతో బాధతో ఆవేదనతో ఈరోజు మీడియా ముందుకు వచ్చాను ఎందుకంటే నెల్లూరు జిల్లాలో బెట్టింగ్ మాఫియా అనేది నిప్పురవలాగా వ్యాపిస్తుందని తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే బెట్టింగ్ అనేది ఇది ఒక వ్యసనం ఇది ఒక ఆట మాత్రమే ఇది ఇదొక వ్యసనం ఇది స్కూల్ పిల్లల దగ్గర నుంచి కాలేజీ యువత వరకు కూడా అందరినీ మింగేస్తుంది మరి ముఖ్యంగా మరి యువతనైతే ఈ గందరగోళ పరిస్థితుల్లో యువత తమ బ్రతకదోరణను కోల్పోతూ అప్పులు ఊబులు చిక్కుకుని ఇంటి పోరాటాలతో నడి రోడ్లోకి వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది ఆ విషయంలో ఆ విషయమై ఎంతో సీరియస్గా ఎందుకని చెప్తున్నామంటే ఇది ఎంత పెద్ద ఇష్యూ అంటే ఒక మనిషి మెదడు మీద మద్యం డ్రగ్స్ ఏ విధమైన ప్రభావితం చూపిస్తాయో అంతే అంతే ఇదిగా కూడా ఈ బెట్టింగ్ మాఫియా కావచ్చు ఈ వ్యసనం కావచ్చు అదేవిధంగా మెదడు మీద మనిషి మెదడు మీద ప్రభావితం చూపిస్తారో అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అందులో భాగంగానే ఈరోజు రోజు డి టౌన్ డిఎస్పి గారిని కలిసి దీని మీద చర్యలు తీసుకోవాలని ఖచ్చితంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ చర్యలతో ప్రతి ఒక్కరిలో ఒక మంచి చైతన్యంతో కూడిన ఇది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డీఏపీ గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాం మీ మీడియా ముఖంగా రాబోయే రోజుల్లో బహిరంగంగా జన సంచారం ఎక్కువ చోట్ల కావచ్చు క్లబ్బుల్లో కావచ్చు బార్లో కావచ్చు టీకేఫ్ సెంటర్లో కావచ్చు పోలీస్ శాఖ ఆదేశాలతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేయాలని మనసుపూర్తి కోరుకుంటా ఉన్నాం అదేవిధంగా బెట్టింగ్ యాప్స్ మీద కావచ్చు వాట్సాప్ గ్రూపుల మీద కావచ్చు ఇంకా మిగతా ఓట్ల మీద వాట్సాప్ సంబంధించిన ఏదైనా కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మీద అన్నింటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి సైబర్ వాళ్ళు సైబర్ సైబర్ సంబంధించిన నిఘాను కూడా ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా కాలేజీ యువతకు సంబంధించి కూడా ప్రత్యేకమైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాం రానున్న రోజుల్లో ఈ బెట్టింగ్ మాఫియా ఎక్కడ ఉన్న ఎప్పుడు దొరికినా సరే వీళ్ళని ఖచ్చితంగా బహిరంగంగా శిక్షించాలనేదే మా డిమాండ్ అనేది కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా నేను మీడియా ముఖంగా ఈ మీడియా మాధ్యమాల ద్వారా నా స్నేహితులు కావచ్చు వాళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా ఒక పోలీస్ శాఖ లేకపోతే నా లాంటి ఒక నాయకుడు వచ్చి ఈ మీరే ముఖ్యంగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చడం వల్ల దీని మీద చైతన్యం రాదు దీని మీద ప్రతి ఒక్కరూ పోరా పోరాడాల్సిన విషయం ఉంది రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి సమాజాన్ని రక్షించే బాధ్యతలు బాధ్యత తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనందరం చేయి చేయి కలిపితేనే ఈ సమాజాన్ని రక్షించుకోవచ్చు మనందరం ఐక్యమత్యంగా రాజకీయాలకు అతీతంగా పోరాడితేనే ఈ యొక్క బెట్టింగ్ మాఫియాని ముదించవచ్చు అనే ఒక కార్యక్రమంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగం తరఫున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ రిపెంటేషన్ తర్వాత కూడా రానున్న రోజుల్లో ఖచ్చితమైన మంచి మంచి కార్యక్రమాలతో ఈ బెట్టింగ్ మాఫియాను అంత ముదించే వరకు ఉధృతమైన చర్యలు కూడా తీసుకోవడానికి మా మా సైడ్ నుంచి మేము మా పార్టీ నాయకుల సైడ్ నుంచి కావచ్చు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలతో మా నాయకుల సహాయ సహకారాలతో రానున్న రోజుల్లో మరిన్ని కార్యాచరణలు రూపొందించి ఈ బెట్టింగ్ మాఫియా మీద పోరాడతామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసి సలహా తీసుకుంటా ఉన్నాం పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మా జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా మా నగర సమన్వయకర్త గౌరవ కౌన్సిల్ సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు టౌన్ డిఎస్పి సింధుప్రియా గారిని కలిసి ఒక ఈ బెట్టింగ్ మాఫియాకి సంబంధించి వినతిపత్రం అందించే కార్యక్రమం జరిగింది ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు నెల్లూరు నగరంలో బెట్టింగ్ మాఫియాకి అడ్డు అదుపు లేకుండా పోతుంది నగరంలోని ముఖ్యమైన హోటల్సు లాడ్జీలు అదేవిధంగా గెస్టిన్లు స్థావరాలుగా చేసుకొని వీళ్ళు ఈ బెట్టింగ్ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు మనం చూసుకుంటే ముఖ్యంగా విద్యార్థులు యువత నిరుద్యోగులు ఇలాంటి వారే వీరి ప్రధాన లక్ష్యంగా చేసుకొని ఈ బెట్టింగ్ మాఫియా అనేది ఈరోజు అడ్డు అదుపు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ బెట్టింగ్లు అనేవి చేసి ఈ ఈ యొక్క యువతని విద్యార్థుల్ని లొంగ తీసుకొని వాళ్ళని బెట్టింగ్కి బానిసలుగా తయారు చేస్తూ ఉన్నారు విద్యార్థులు అదేవిధంగా యువత అధిక డబ్బు వారి వారి నుంచి ఆశ చూసి ఇంట్లో తల్లిదండ్రులకి తెలియకుండా అధిక సంఖ్యలో మనం బయట వాళ్ళు డబ్బులు అనేది అప్పుగా తీసుకొని ఈరోజు అప్పుల ఊబిలో చిక్కుకొని అదేవిధంగా మానసికంగా వాళ్ళు కృంగిపోయి ఈరోజు అనేక ఉదంతాలు మనం చూస్తూ ఉన్నాం ఆత్మహత్యలు ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు దీని మీద పోలీస్ శాఖ వారు ఖచ్చితంగా వెంటనే